సిరికొండ మండల్ కొండూరు గ్రామంలో మరి దర్పల్లి గంగపుత్ర సభ్యులు తలకు తోచిన కాడికి తన కులస్తులకు ఆర్థిక సాయం చేయబడింది. దానికి దర్పల్లి కులస్తులకు మరి ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే జిల్లాలో ఉన్న గంగపుత్రులందరూ కొండూరులో మన గంగపుత్రులు చాలా, చాలా చాలా విపరీతంగా వాళ్ళకు నష్టపరిహారం జరిగింది. కాబట్టి జిల్లాలో ఉన్న గంగపుత్రులు అందరూ, జిల్లాలో ఉన్న గంగపుత్రులు కానీ స్టేట్ కమిటీలు అందరు కానీ తలకు తోచిన సాయం మన గంగపుత్రులకు చేయాలని మా యొక్క మనం కోరుతూ, గంగపుత్రుల తరపున జిల్లా నాయకులకు కానీ మరి మండల నాయకులందరికీ మీ యొక్క ధన్యవాదాలు. ఏంటంటే గంగపుత్రులు ఈ యొక్క 36 కుటుంబాలు, ఇంచుమించు 38 కుటుంబాలు ఇలా చాలా తలాత చాలా మొన్న వర్షాలకు చాలా దెబ్బతిన్నారు. కాబట్టి తలకు తోచిన సాయం చేసి వాళ్ళకు సాయం చేయాలని కోరుతూ, ఇట్లు ఈ కొండూరు గ్రామస్తులకు కూడా ఎలాంటి అవసరమైనా మాకు ఫోన్ చేసి అన్నిటికీ మేము ముందు లేవాడతాము. దర్పల్లి కులాసు ముందుకు వచ్చినందుకు కుల పెద్ద మనుషులు అందరికీ మా యొక్క ధన్యవాదాలు.